ఏపీలోను 97లో సిటిజన్ చార్టర్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు.
ఎస్.
అప్పుడు అంత అంటే కాంప్లికేషన్ టైంలో కూడా 15 డేస్ టైం ఇచ్చారు. ఇప్పుడు పీపుల్స్ పెర్సెప్షన్స్ మారిపోయి, వాళ్ళ తాలూకు అభిప్రాయాలు మారిపోయి టైమ్లీ అడుగుతున్నారు. ఇప్పుడు ఎన్ని అవర్స్లోకి ఇచ్చారు? మీరు ఎన్ని అవర్స్లో దీన్ని పరిష్కరించగలుగుతారు ఒక సమస్యని?
సార్, 161 సర్వీసెస్ రియల్ టైంలో డెలివర్ చేస్తున్నాం, నంబర్ 1.
అవర్స్ సార్, ఎన్ని hours?
Real time sir, seconds.
Within seconds.
That's what. 161 services సెకండ్స్లో delivery చేస్తాం. నా అంచనా ప్రకారం సుమారుగా 80% services we can do in seconds. There will be 20 services, 20% of services, 15 to 20%. Again మళ్ళీ రేపు వచ్చి మీరు 20 అన్నారు, 15 అయిందంటారు, లేదంటే 15 అంటే 20 అయిందంటారు. అందుకే కొంచెం నేను ఆ వెసులుబాటు పెట్టుకుంటున్నా. 15 నుంచి 20% సర్వీసెస్ వచ్చేగల ఎక్కడైతే మాన్యువల్ ఇంటర్వెన్షన్ అనేది అనివార్యం అవుతుంది. ఇప్పుడు పెద్దలు అడిగారు passport verification, there is a manual intervention, right? So wherever manual interventions are there, ఇప్పుడు we are studying all those processes. Just allow me to finish, ఒక్క నిమిషం. All wherever there is manual intervention, అన్ని ప్రాసెసెస్ ఇప్పుడు స్టడీ చేస్తున్నాం. అధికారులతో నేను కూర్చుంటున్నా, సంబంధించిన శాఖ వాళ్ళని పిలుస్తున్నా, సెక్రటరీ గారిని పిలిచి ఈ ప్రాసెస్ని ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలనేది మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే సింపుల్గా ఆ ప్రాసెస్ నేను డిజిటల్ తీసుకొస్తే సమస్య పరిష్కారం కాదు కదా. అంటే మాకు కోడింగ్ లాంగ్వేజ్లో ఉంటుంది గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అని, అలా తయారవుతుంది సిస్టమ్. అట్లా అవ్వకూడదు. సో పకడ్బందీగా సిస్టమ్ ఏర్పాటు చేసి అది బేస్ చేసుకుని సిటిజన్ చార్టర్, పెద్దలు అడిగినట్టు సిటిజన్ చార్టర్ మేము తీసుకొస్తాం.